హాయ్ అండి, టైలరింగ్ క్లాసెస్ అయితే మొదలు పెడుతున్నాను అని చెప్పాను కదా. డే 1 నుంచి మీకు ఈజీ పద్ధతిలో టైలరింగ్ అనేది మనం ఎంత సింపుల్గా కట్ చేసుకోవచ్చు, అంతే ఈజీగా మనం ఎలా స్టిచ్చింగ్ చేయాలి అనేది మీకు క్లియర్గా చూపిస్తానండి. ఎవరైనా సరే కట్ చేసే విధంగా చాలా అర్థమయ్యే విధంగా అయితే కటింగ్ ఉంటుందండి. ఇప్పుడు ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే బ్లౌజ్ అనేది ఇలా ఉంటుంది కదా, చూడండి. ఇలాగా బ్లౌజ్ని ఫస్ట్ ఇలాగ మధ్యలోకి ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి. చూడండి, ఈడ అంచులు ఉంటాయి కదా, ఒక సైడ్ మనకి కూర ఉంటుంది కదా, ఈ రెండు అంచులు కూడా ఇలాగ కలిపేసుకొని ఇలా మనం ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనకి చూడండి ఆది బ్లౌజు చూడండి, ఆది ఇదనుకోండి, ఇది ఆది బ్లౌజు. ఇప్పుడు మనం స్టార్టింగ్ ఏం చేయాలి అంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ కిందన హెచ్చు తగ్గులు కానీ ఉంటే స్ట్రైట్గా ఒక లైన్ అయితే కట్ చేసేసుకోవాలండి. ఇక్కడ అంత హెచ్చు తగ్గులు ఏం లేవు, నీట్గానే ఉంది కాబట్టి నేను ఇక్కడ ఏమీ తీయట్లేదు. ఇక్కడ చూడండి, మనకి జాకెట్కి బ్యాక్ సైడ్ ఇలాగా నడుము దగ్గర అయితే ఫోల్డింగ్ అయితే చేస్తారు కదా, ఈ ఫోల్డింగ్ కోసం మనం క్లాత్ అనేది ఇక్కడ తీసుకోవాలి. అది ఎలా తీసుకోవాలి ఏంటి అనేది చూపిస్తాను చూడండి. ఏ బ్లౌజ్ అయినా సరే ఫస్ట్ జాకెట్ ముక్క తీసుకున్న తర్వాత దీన్ని ఈ రెండు అంచులు ఒకదానిపైకి ఒకటి వచ్చేలాగా ఫోల్డింగ్ చేసుకొని, ఫోల్డింగ్స్ మనకి ఆపోజిట్లో ఉండాలి, సారీ ఓపెన్స్ మనకి ఆపోజిట్లో ఉండాలి, ఫోల్డింగ్ అనేది మన సైడ్కి ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోవాలండి. బ్లౌజు కట్ చేసేటప్పుడు ముఖ్యంగా మనకి అంచులు అనేది మనకి ఆపోజిట్లో ఉండాలి, ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఈ విధంగా మనం మడత వేసుకున్న తర్వాత ఫస్ట్ చూడండి, ఇక్కడి నుంచి మనకి 2 ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకోవాలండి. చూడండి, ఏ చివరి నుంచి 2 ఇంచులకి, అలాగే ఇటు సైడ్ కూడా 2 ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకొని ఈ రెండు మార్కింగ్లు ఇలా స్ట్రైట్గా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు ఈ పొడవు అనేది మార్కింగ్ చేసుకుందాము. చూడండి, ఈ పొడవు అనేది మార్కింగ్ చేసుకోవడం కోసం మనం ఏం చేయాలా అంటే ఇప్పుడు బ్లౌజ్ని ఈ విధంగా తీసుకొని చూడండి, ఇది షోల్డరు జాయింట్ చేస్తారు కదా, ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఈ కిందన ఈ నడుము సైడు డాట్ వేస్తాం కదా, ఈ డాట్ దగ్గరకు ఈ విధంగా ఇలా స్ట్రైట్గా పట్టుకొని ఇక్కడ మనం 2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ 2 ఇంచుల దగ్గర నుంచి చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా పెట్టేసి ఇక్కడ కుట్టు ఎంతవరకు ఉన్నదో జాయింట్ అంతవరకు ఇలాగా ఒక మార్కింగ్ చేసుకోవాలి.
చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇలా ఖర్చు వేస్తాం కాబట్టి ఈ ఖర్చులోకి ఎక్స్ట్రాకి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలండి. ఇలా రెండింటిని జాయింట్ చేసినప్పుడు ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అంటే చూడండి ఇక్కడ నుంచి టేపుకి ఇలాగా ఉంటుంది కదా, చూడండి దేని పదలాగా ఉంటుంది కదా, ఈ హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకొని ఇలా మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, హాఫ్ ఇంచ్ ఖర్చులోకి సరిపోతుంది. మనం ఎంత ఖర్చు అయితే పడతామో దాన్ని బట్టి ఇక్కడ మనం క్లాత్ అనేది వదులుకోవాలి. హాఫ్ ఇంచ్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఈ బ్లౌజ్ని చూడండి ఇలాగా ఇలా ఉండే బ్లౌజ్ని ఇలా మధ్యలోకి నెక్ ఉంటుంది కదా, ఇక్కడికి ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనకి ఈ గీత దగ్గర నుంచి ప్రతిదీ కూడా మనం వదిలేసుకున్నాం కాబట్టి ఈ క్లాత్ అనేది ఇక్కడి నుంచే మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది మెడ ఎంత కిందకు ఉన్నదో చూసుకోవడం కోసం ఇక్కడి నుంచి ఇక్కడికి పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడికి ఒక గీత అయితే గీసుకోవాలి. ఇది కూడా ఖర్చు కోసం కావాలి కాబట్టి పై వైపుకి ఒక ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది పై వైపుకి మార్కింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నడుము లూజ్ అనేది మార్కింగ్ చేసుకుందాము. ఈ నడుము లూజ్ కోసం కూడా ఓ కంగారు పడాల్సిన అవసరం లేదండి. సింపుల్గా ఎలా చేసుకోవాలి అనేది చూడండి. జాకెట్ని ఇలా పరిచేసిన తర్వాత ఇక్కడ మనకి సైడ్ జాయింట్లు అనేది ఉంటాయి కదా, ఇటు సైడు అలాగే ఇటు సైడు రెండు సైడ్లు కూడా సైడ్ జాయింట్లు చేస్తాం కదా. ఈ సైడ్ జాయింట్ దగ్గర నుంచి ఇలా పట్టేసుకొని ఈ సైడ్ జాయింట్ దగ్గరికి ఇలా పట్టుకొని ఈ రెండింటిని ఇలా కలిపేసుకోవాలి. అర్థమైందా? చూడండి ఈ సైడ్ జాయింట్లు ఉంటాయి కదండి, ఈ సైడ్ జాయింట్ దగ్గర ఒక వేలు ఇలా పెట్టండి, ఈ సైడ్ జాయింట్ దగ్గర ఒక వేలు ఇలా పెట్టండి, ఇటు సైడు ఇటు సైడ్ ఇలా పట్టేసుకొని దీన్ని ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఈ చివరి నుంచి చూడండి ఇది ఫోల్డింగే కదా, ఇది ఫోల్డింగు, ఇది ఫోల్డింగు, ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఈ ఫోల్డింగ్ దగ్గరకు ఈ విధంగా పెట్టేసుకొని మనకు చూడండి ఈ కుట్టు ఈ సైడు జాయింట్ వేస్తాం కదా, ఈ కుట్టు ఎంతవరకు ఉన్నదో చూసుకొని కరెక్ట్గా ఇక్కడికి ఒక గీత అనేది ఇలా గీసేసుకోండి. కరెక్ట్ నడుము లూజ్ అయితే ఇలా పెట్టేసుకొని ఈ సైడ్ జాయింట్ కుట్టు ఎంతవరకు ఉందో అంతవరకు ఒక లైన్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ బ్లౌజ్ అనేది పక్కకు తీసేద్దాము. ఇప్పుడు చూడండి ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది ఒకసారి చూసుకుందాము టేప్ తోటి. చూడండి 9.5 ఇంచులు అయితే వచ్చింది. ఇదే 9.5 ఇంచుల్ని మనం పై వైపును కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ 9.5 వచ్చింది కదా, ఈ పైన కూడా 9.5 వచ్చేలాగా ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసుకోవాలండి. చూడండి, ఇక్కడ ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్లు కలుపుకుంటూ కూడా ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసుకోవాలి. ఇప్పుడు మనకి వీపు పొడవు అనేది మార్కింగ్ చేసుకున్నాము, అలాగే లూజ్ అనేది కూడా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకు ఇక్కడ ఇలా పట్టుకొని చూడండి, ఇలా పెట్టేసుకొని మనం ఇక్కడ నుంచి ఇక్కడ కరెక్ట్గా అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఖర్చు కోసం అలాగే వెనకాల డాట్లు వేస్తాం కదా, దీనికోసం ఎక్స్ట్రా అనేది మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ ఖర్చుకి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మనం ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి ఎక్స్ట్రా ఈ కుట్లు వేసుకోవడానికి మనకు కావాల్సినంత క్లాత్ని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఈ జాయింట్లు మనం వెనకాల ఈ డాట్స్ వేస్తాం కదా, రెండు డాట్స్, ఈ డాట్స్ కోసం కూడా ఇక్కడ అనేది మార్కింగ్ చేసుకుందాము. ఇప్పుడు ఖర్చు కోసము అలాగే డాట్స్ కోసము మొత్తానికి మనము 2 ఇంచులకైతే మార్కింగ్ చేస్తున్నాను ఖర్చు కోసం. అలాగే ఇక్కడ మనం బ్యాక్ సైడ్ డాట్స్ వేయడం కోసం ఒక 1 ఇంచ్కి అయితే మార్కింగ్ చేస్తున్నానండి. చూడండి, అప్పుడు మొత్తానికి 3 ఇంచులు అయితే నేను ఎక్స్ట్రా ఖర్చు కోసం తీసుకున్నాను. ఇదే 3 ఈ గీత దగ్గర నుంచి కూడా ఇలాగా 3 ఇంచులకైతే మార్కింగ్ చేసుకొని ఈ రెండు మార్కింగ్ దగ్గరికి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది ఇలా గీసుకోవాలి. చూసారా, ఇది నడుము లూజు, ఇది వచ్చి ఖర్చు కోసం అనమాట. ఖర్చు అనేది కాస్త ఎక్కువే ఉండాలండి, ఎందుకంటే మనకి కొంచెం లూజ్ అయినా పర్లేదు కానీ టైట్ అయింది అనుకోండి అప్పుడు క్లాత్ యాడ్ నుంచి వస్తుంది. కొంచెం ఎక్స్ట్రా అయినా మనం మళ్ళీ కటింగ్లో తీసుకోవచ్చు. కాబట్టి ఖర్చు అనేది ఖచ్చితంగా ఎక్స్ట్రా అనేది తీసుకోండి. ఇప్పుడు మొత్తానికి ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి నెక్ ఎంత తీసుకోవాలి, ఇక్కడ నుంచి ఇక్కడ చంక రౌండ్కి ఎంత తీసుకోవాలి అనే డౌట్లు మాత్రం చాలా మందికి ఉంటాయి కదా. ఇప్పుడు చూడండి, మనం అది తీసుకోవడం కోసం నడుము సైజును బట్టి కూడా మనం తీసుకోవచ్చండి. ఇక్కడ ఈ కాజాల పట్టి దగ్గర నుంచి మనకి ఇలాగా పెట్టేసుకొని నడుము లూజ్ అనేది ఎంత ఉన్నది ఒకసారి మార్కింగ్ చేసుకుందాం, చూసుకుందాము లూజు. చూడండి, ఇది 35 ఇంచులు ఉందన్నమాట. అంటే 40 సైజు కంటే చిన్నదే కాబట్టి దీనికి షోల్డర్లు జారకుండా ఉండాలి అంటే కనుక చూడండి, ఇక్కడ నుంచి 2.5 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5 ఇంచులకి ఒక మార్కింగు, అలాగే ఇక్కడి నుంచి ఇక్కడికి 3 ఇంచులకి ఒక మార్కింగు.
చూసారు, ఇక్కడ నుంచి ఇక్కడికి 2 ఇంచులు, ఇక్కడ నుంచి ఇక్కడికి సారీ ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5 ఇంచులు, ఇక్కడ నుంచి ఇక్కడికి 3 ఇంచులు, మొత్తం 5.5 ఇంచులకైతే మనకి షోల్డర్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, 5.5 ఇంచులకైతే షోల్డర్ మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ చంక రౌండ్ కోసం కూడా మనం ఇలాగా తీసుకోవాలి కదా, దానికోసం చూడండి ఈ పై వైపున దగ్గర నుంచి మనకి 6 ఇంచులు, 6 ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఇలాగ స్ట్రైట్గా గీసుకొని ఇటు సైడ్ నుంచి కూడా అదే 6 ఇంచులు వచ్చేలాగా ఇక్కడ ఒక చిన్న మార్కింగ్ ఇలా పెట్టేసి ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ దగ్గరకు ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసుకోవాలి. రెండు మార్కింగ్లు కూడా నీట్గా ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపేసిన తర్వాత ఈ మూలను చూసారు, ఇలా బాక్స్ లాగా వచ్చింది కదా, ఈ మూల వైపున చంక రౌండ్ తీయడం కోసం ఒక 1 ఇంచ్ ఉంటే చాలండి. ఒక 1 ఇంచ్ ఉండే దగ్గరికి ఇలా ఒక మార్కింగ్ పెట్టుకోండి. అలాగే పై వైపు నుంచి 3 ఇంచుల దగ్గరకు కానీ లేదంటే 3.5 ఇంచుల దగ్గరకు కానీ ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. అంటే అది లావ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి 3 ఇంచుల దగ్గరకు పెట్టుకోవాలా, ఒకరంతా మీడియంగా సైజు ఉండే వాళ్ళకి 3.5కి పెట్టుకుంటే సరిపోతుందండి. 3.5 ఇంచులకి ఒక రౌండ్ పెట్టేసుకొని ఇక్కడి నుంచి మనకి ఇలాగ కొంచెం కొంచెంగా రౌండ్ అనేది ఇచ్చేసుకోవాలి. అర్థమైందా? ఈ విధంగా చంక రౌండ్ అనేది మార్కింగ్ చేసుకొని ఇప్పుడు చూడండి, ఇక్కడ 2.5 ఇంచులకి మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇటు సైడ్ కూడా 2.5 ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఇప్పుడు స్ట్రైట్గా ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గరకు ఇలా కలిపేసుకోవాలండి. మనకి పై వైపున మార్కింగ్కి కలుపుకోవాలి. ఇది ఎగ్జాక్ట్ నడుముది. ఇక్కడ కనుక మనం కలిపేసుకున్నాం అనుకోండి, ఈ రౌండ్ ఇలా తీసేటప్పటికి మన ఖర్చులోకి వచ్చేటప్పటికి నెక్ అనేది ఇక్కడికి వస్తుంది. సో ఈ విధంగా ఇప్పుడు మనకి ఇలాగే స్క్వేర్ నెక్ కావాలంటే స్క్వేర్ నెక్ పలక మెడ కట్ చేసుకోవచ్చు. లేదు రౌండ్ కావాలి అంటే ఇక్కడ చిన్నగా ఇలా మూలకి రౌండ్ షేప్ అనేది ఇలా ఇచ్చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఎలా మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. చూసారా, ఫస్ట్ అయితే మనకి ఇక్కడ నడుముకి 2 ఇంచులు అయితే ముందుగా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకున్నాము. తర్వాత వీపు పొడవు ఎంత ఉన్నది చూసుకున్నాము. ఆ తర్వాత నడుము లూజు ఎంత ఉన్నది చూసుకున్నాము. దానికి ఒక 3 ఇంచులు ఎక్స్ట్రా తీసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాము. ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5 ఇంచులు, ఇక్కడ నుంచి ఇక్కడికి 3 ఇంచులు, మొత్తం 5.5 అయితే షోల్డర్ తీసుకున్నాము. అలాగే ఇక్కడ నుంచి ఇక్కడ రౌండ్, ఈ చంక రౌండ్ కోసం 6 ఇంచులకైతే తీసుకున్నాం అనమాట. సేమ్ ఇదే కొలతలతో మన మీడియం సైజు బ్లౌజులన్నీ కూడా ఇదే పాటిస్తే సరిపోతుందండి. ప్రత్యేకంగా వేరే ఏం మార్చాల్సిన అవసరం లేదు. ఇంకా సన్నగా ఉండేవాళ్ళు 32 ఇంచులు నడుము ఉండి 30 ఇంచులు నడుము ఉండే వాళ్ళకి ఈ షోల్డర్ కొలత అనేది 5 ఇంచులకు మనం పెట్టుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు ఇదైనా కాస్త జారుతుంది మాకు అనుకుంటే ఇప్పుడు మాత్రం ఇక్కడ ఒక లైను ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా కలిపేసుకున్నా కూడా మనకి జారదనమాట. ఎక్కువ జారకుండా ఉండాలి అంటే ఇక్కడ నుంచి ఈ లెంత్ అనేది ఎక్కువ పెట్టుకునే కొద్దీ జారిపోతుందండి. అలాగే చంక రౌండ్ అనేది కూడా ఎక్కువ పెట్టుకునేస్తే జారిపోతుంది. చంక ఇప్పుడు మన షోల్డర్ కొంచెం ఎక్కువ పెట్టినా చంక రౌండ్ కరెక్ట్గా ఉందనుకోండి షోల్డర్ అనేది జారదు, అది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి నన్ను అడిగితే 2.5 కంటే 2 కానీ 2.25 కానీ పెట్టుకోవడమే ఎక్కువ బెటర్ అనమాట. జారే సమస్య ఉండదు అప్పుడు. లేదు అని ఇది పెంచుకుంటూ వెళ్ళామంటే జారిపోతుంది. సేమ్ మనం మార్కింగ్ చేసిన విధంగానే కట్ చేసుకోవాలి. అదండి బ్యాక్ పార్ట్ అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను నేను. ఇంకా ఏమైనా అర్థం కాకపోతే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీకు ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను నేను. ఓకేనా? కానీ బ్యాక్ పార్ట్ అనేది ఎంత ఈజీగా మనం కట్ చేసుకోవచ్చు. ఈ 2 ఇంచులు అనేది ఇలా ఫోల్డింగ్లోకి పోతుంది. కటింగ్ వీడియో చూసిన వాళ్ళు స్టిచ్చింగ్ కూడా చూసారంటేనే అర్థమవుతుందండి. బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ వరకు చూపించాను కదా, నెక్స్ట్ వీడియోలో మనకి హ్యాండ్స్ ఎలా కట్ చేయాలి అనేది ఒక వీడియో, అలాగే ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేయాలి అనేది ఒక వీడియో. మీకు పార్ట్లు పార్ట్లుగా ఒక్కొక్క దాని గురించి మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఎక్కువ మార్కింగ్లు అయితే ఉండవు, గందరగోళం లేకుండా మీకు నిదానంగా అర్థమయ్యే విధంగా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తానండి. ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయింది కదా, నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ అలాగే హ్యాండ్స్ ఎలా కట్ చేయాలి అనేది మనం ఒకదాని తర్వాత ఒకటి తెలుసుకుందాం. ఓకేనా? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనే వారికి షేర్ చేయండి. Thank you for watching.